రీసెంట్గా జరిగిన England versus India test match తర్వాత మన ఇండియన్ ప్లేయర్స్ మీద చాలా నెగిటివిటీ వచ్చింది. సో అది ఎందుకు వచ్చిందో ఏంటో మనం క్లియర్గా ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో ఈ వీడియోని స్కిప్ చేయకండి. సో ప్రతి విషయం మనం మాట్లాడుకుందాం. మా ఛానల్లో వచ్చే ప్రతి అప్డేట్ మిస్ అవ్వకూడదంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఫస్ట్ నుండి అంటే టాస్ గెలిచిన దగ్గర నుండి ఎండింగ్ వరకు సో మొత్తం మనం మాట్లాడుకుందాం. సో నేను చాలా వరకు పాయింట్స్ రాసుకొచ్చాను, ఏది మిస్ అవ్వకుండా ఉండడానికి. మ్యాచ్ చూసుకుంటే ఇది ఇంగ్లాండ్ లో జరిగింది ఈ మ్యాచ్. ఇది నాలుగో టెస్ట్ మ్యాచ్ అన్నమాట. ఇది ఇంగ్లాండ్ లో జరిగింది. మనం ఇండియన్ క్రికెట్ టీమ్ లో చూసుకుంటే స్టార్ పేసర్ బూమ్రా గానీ, సిరాజ్ కానీ, రీసెంట్ గా అన్షుల్ కంబోజ్ గానీ, శార్దుల్ ఠాకూర్ గానీ, సో వీళ్ళంతా కలిసినా సరే సో అనుకున్నంత పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయారనే చెప్పొచ్చు. అందరూ మంచి మంచి ఆటగాళ్లే, కాకపోతే ఏంటంటే ఈ మ్యాచ్ లో సరిగ్గా పర్ఫార్మ్ చేయలేకపోయారు. ఇంగ్లాండ్ టాస్ గెలిచింది. So England captain Ben Stokes ఆయన ఫీల్డింగ్ ఎంచుకున్నారు. ఫస్ట్ ఇన్నింగ్స్ లోనే ఇంకా అందరూ ఆల్అౌట్ అయిపోయారు అనమాట. అంటే 358 పరుగులకి ఇండియన్ టీం అంతా ఆల్అౌట్ అయిపోయింది. సో దాని తర్వాత ఏంటంటే ఇంకా ఆల్అౌట్ అయిపోయిన తర్వాత ఇంగ్లాండ్ బ్యాటింగ్ అప్పుడు కూడా కొంతమంది ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా అద్భుతమైన ప్రదర్శన ఇచ్చారు. వాళ్ళ వల్లే నిజంగా టీం చాలా వరకు ముందుకెళ్ళిందని చెప్పొచ్చు. జాక్ ఆయన 84 పరుగులు చేశారు ఆయన. దాని తర్వాత ఓలీ 77 పరుగులు చేశారు. ఇంకా జో రూట్ అయితే ఏకంగా 150 పరుగులు చేశారు. సో అంటే ప్రధానంగా వీళ్ళు టీం ని చాలా వరకు ముందుకు తీసుకెళ్లారనే చెప్పొచ్చు. మ్యాచ్ అంటే మూడో రోజు మ్యాచ్ ముగిసేసరికి 7 వికెట్ల తేడాకి ఇంగ్లాండ్ 544 పరుగులతో గెలిచేశారనమాట. సో ఇంకా 500 పరుగుల వరకు ఆటగాళ్ళు సమర్పించుకున్నారనమాట. ఇది one of the worst record అని చాలా మంది విమర్శిస్తున్నారు. ఎందుకంటే గతంలో 2015లో అప్పుడు కూడా సిడ్నీ వేదికగా ఆస్ట్రేలియాతో మ్యాచ్ అప్పుడు కూడా ఇలా 500 పరుగులు సమర్పించుకున్నారు. కాకపోతే అప్పుడు మ్యాచ్ డ్రా అయింది. ఆ తర్వాత 10 years తర్వాత ఇదే. సో ఇలా 500 పరుగుల వరకు సమర్పించుకునేంత అప్పటి వరకు మీరు ఎందుకు సమర్పించుకున్నారని చాలా మంది విమర్శలు కురిపిస్తున్నారు. అయితే ఏంటంటే ఈసారి ఈ మ్యాచ్ లో మాత్రం అంటే ప్రధాన ఆటగాళ్ళు లేకపోవడం వల్లే ఈ మ్యాచ్ లో మాత్రం అనుకున్నంత స్థాయిలో ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో ఇండియన్ టీమ్ ప్లేయర్స్ వాళ్ళు అనుకున్నంత స్థాయిలో పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయారు. ఈ మ్యాచ్ తర్వాత శుభ్మన్ గిల్ కెప్టెన్సీ మీద కూడా చాలా నెగిటివిటీ వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్ గా ఇంగ్లాండ్ పర్యటనప్పుడు ఇంకా శుభ్మన్ గిల్ కెప్టెన్సీ అసలు ఏం బాగోలేదు, అతను కెప్టెన్సీ చేసేంత అవగాహన శుభ్మన్ గిల్ కి లేదని ఎంతో మంది చాలా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు. అంటే చాలా మందికి ఒక నెగిటివ్ ఇంపాక్ట్ వచ్చేసింది శుభ్మన్ గిల్ అంటే. అయితే శుభ్మన్ గిల్ ప్లేస్ లో శ్రేయాస్ అయ్యర్ ని రీప్లేస్ చేయాలని ఎంతో మంది కోరుకుంటున్నారు. అంటే క్రికెట్ వర్గాలు కానీ, చాలా మంది అభిమానులు కానీ, ఎంతో క్రికెట్ బాగా ఫాలో అయ్యే అభిమానులు వీళ్ళంతా శ్రేయాస్ అయ్యర్ ని రీప్లేస్ చేయాలని కోరుతున్నారు. ఎందుకంటే ఈ సీజన్ కాకుండా అంతకుముందు సీజన్ లో శ్రేయాస్ అయ్యర్ కేకేఆర్ కెప్టెన్ గా ఉండి సింగిల్ హ్యాండెడ్ గా ఆయన కప్ తీసుకొచ్చారు ఐపీఎల్ లో. సో ఆయనకి కెప్టెన్సీ మీద ఒక మంచి అవగాహన ఉంది. అంటే ఆయనకు ఒక అవకాశం ఇస్తే ఒక మంచి కెప్టెన్ అవ్వచ్చు అని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. సో మరి చూడాలి, బోర్డు, బీసీసీఐ బోర్డు మరి తర్వాత తర్వాత ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటుందో మరి వేచి చూడాల్సిందే. సో ఇప్పుడు మొన్న జరిగిన మ్యాచ్ వరకు అయితే టీమ్ ప్లేయర్స్ మీదే చాలా వరకు నెగిటివిటీ వచ్చేసింది. సో దీని తర్వాత తర్వాత ప్లేయర్స్ అందరూ రెక్టిఫై చేసుకోవాలని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా సరే ఇది 10 ఏళ్ల తర్వాత ఇది one of the worst record అని ఎంతో మంది అభిప్రాయపడుతున్నారు. కాకపోతే ఇంకా ఆటలు అన్నాక ఇలాంటి ఓటములు, గెలుపు అనేది చాలా సహజం కాబట్టి అది మనం ఏం చేయలేం. సో తర్వాత తర్వాత వాళ్ళే బాగా ప్రాక్టీస్ చేసి సో ఒక ట్యాకిల్స్తో మన ప్లేయర్సే మళ్ళీ బాగా ఆడతారు. సో ప్రెసెంట్ అయితే వాళ్ళు ఆడిన మ్యాచ్ మీద చాలా నెగిటివిటీ వచ్చింది.